నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో నిన్న జరిగిన పోలింగ్ ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగిన దాడులు, హింసాత్మక ఘటనలు, అది కూడా టార్గెటెడ్గా ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని తెలుగుదేశం పార్టీ విచక్షణారహితంగా ఇష్టం వచ్చినట్లుగా దాడులు చేసి హింసకు పాల్పడుతుంటే ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల సంఘం కానీ ఏం చేస్తున్నారు? మరి పోలీస్ శాఖ క్రింది స్థాయిలో ఉన్న అధికారులు దాడులు జరుగుతున్నా కూడా మౌనంగా ఎందుకు ఉంటున్నారు? మరి ఎక్కడ చూసినా కూడా టీడీపీ వాళ్ళు ఓటమి భయమా, ఎందుకు ఈ దాడులకు తెగబడ్డారు? ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ ఈ వర్గాల ప్రజలు మీకు లోకువా, ఎందుకు జరుగుతుంది ఇలా అని చెప్పి హోమ్ మినిస్టరు tanetivanitha గారు మరి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి ఫోన్లో మాట్లాడి కఠినంగా చర్యలు తీసుకోండి అని చెప్పి మరి ఫోన్లోనే విజ్ఞప్తి చేశారు. మరి ఈ విధంగా దాడులు గతంలో చాలాసార్లు ఎన్నికలు జరిగాయి, ఎప్పుడు కూడా ఈ విధంగా టీడీపీ దాడులు చేసిన పరిస్థితి లేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా విచ్చలవిడిగా టీడీపీ నాయకులు పోలింగ్ బూత్ల వద్ద రోడ్డుకు అడ్డంగా నిలబడి పోలింగ్ బూత్లోకి ఓటర్లు వెళ్లకుండా నిరోధించే విధంగా కవ్వింపు చర్యలు, వైఎస్ఆర్సీపీ నాయకులు పోలింగ్ బూత్ దగ్గర బయట ఉంటే వాళ్ళని కవ్వించే చర్యలు, ఓటుకు వచ్చే ఓటర్లని కవ్వించే చర్యలు దేని సంకేతం? స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులకి ఫిర్యాదు చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి రాష్ట్ర ఎన్నికల కమిషన్ అన్ని నియోజకవర్గాల్లో ఎన్నికల పరిశీలకుల్ని నియమించారు. ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు? ఇలాంటి ఘటనలు జరుగుతుంటే ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకువెళ్ళి హింసాత్మక ఘటనలు జరగకుండా ఆ ప్రాంతాల్లో పోలీసు బందోబస్తు పటిష్టం చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఎన్నికల కమిషన్ ఎందుకు మౌనంగా ఉంది అని ఈ విషయాల మీద రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారితో ఫోన్లో హోమ్ మినిస్టర్ tanetivanitha గారు మాట్లాడి వీటన్నిటిపైన సమగ్రమైన దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి హోమ్ మినిస్టర్ tanetivanitha గారు డీజీపీ గారిని కోరారు. మరి ఈవేళ చాలామంది క్షతగాత్రులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. టీడీపీ వర్గీయులు దాడులు పెచ్చిరిల్లిపోయాయి.
ఒక తాడిపత్రి, ఒక గోపాలపురం నియోజకవర్గమే కాదు, ఒక చంద్రగిరే కాదు, ఒక గురజాలే కాదు, గుంటూరు జిల్లాలో, అదేవిధంగా మాచర్ల, అనంతపురం జిల్లాలో, అనేక జిల్లాల్లో కూడా టీడీపీ దాడులే లక్ష్యంగా పెట్టుకుని మరి ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ కూడా దాడులు చేసి ఓట్లు వేయకుండా భయాందోళనకు గురి చేసే విధానం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మరి డీసీపీ గారిని ఫోన్లో tanetivanitha గారు ప్రశ్నించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్గాల ప్రజలకి ఎక్కడ కూడా రక్షణ చేకూర్చాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఉంది కదా. మరి రాష్ట్ర ఎలక్షన్ కమిషన్, డీసీపీ గారు తక్షణమే స్పందించి వెంటనే ఎవరైతే ఈ హింసాత్మక ఘటనకు పాల్పడ్డారో వారిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీ tanetivanitha గారు డీజీపీని కోరారు. మరి ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా కూడా పోలింగ్ పూర్తయి 24 గంటలు గడిచినప్పుడు కూడా కొన్ని చోట్ల టీడీపీ నాయకులు మరి వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేశారని వాళ్ళపైన కూడా దాడులు చేసే ప్రయత్నం, భయాందోళనకు గురి చేసే ప్రయత్నం జరుగుతున్నప్పుడు మరి ఆయా పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి జరుగుతున్న తీరు తెలిసినప్పుడు కూడా ఎందుకు ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఆ యొక్క దాడిని నిరోధించే ప్రయత్నం చేయలేకపోతున్నారని హోమ్ మినిస్టర్ tanetivanitha గారు ఏపీ డీజీపీని ఫోన్లో కోరారు, అడిగి తెలుసుకున్నారు. కాబట్టి ఈ విషయంలో డీజీపీ గారు వెంటనే స్పందించి, అదేవిధంగా ఏపీ ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలి. నియోజకవర్గ అబ్జర్వర్స్ వీటిపైన సమగ్రమైన రిపోర్ట్ని ఎలక్షన్ కమిషన్కి ఇస్తే election commission through the DGP గారి ద్వారా ఎవరైతే బాధిత కుటుంబాలని ఇబ్బందులు గురి చేసిన బాధ్యులు ఎవరో వారిని కఠినంగా శిక్షించాలని ఏపీ హోమ్ మినిస్టర్ tanetivanitha గారు కోరారు. మరి హోమ్ మినిస్టర్ గారు ఫోన్ కాల్కి డీజీపీ గారు స్పందించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మరి రేపటిలోగా ఎవరి మీద బాధ్యులు చేసి ఎవరి మీద కేసులు కట్టి మరి ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించే ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ కానీ డీజీపీ కానీ చేస్తారా లేదా అని చూడాలి. ఒకవేళ ఇదే పరిస్థితి కొనసాగితే ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల నుండి మరి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొనే పరిస్థితి తలెత్తే అవకాశం కనిపిస్తుందని చెప్పి మరి ఏపీ హోమ్ మినిస్టర్ tanetivanitha గారు డీజీపీ గారు చెప్పినట్టుగా కూడా ఒక సమాచారాన్ని మీడియాకి తెలియజేశారు. ఏదేమైనా దాడుల సంస్కృతికి ఎందుకు ఈసారి ఎన్నికల్లో టీడీపీ ప్రణాళికంగా ప్లాన్గా పెట్టుకుంది, కారణాలు ఏంటి? ఓటర్లను భయభ్రాంతులు చేసి గెలిచే పార్టీలకు అడ్డు తగలడమేనా? ఎందుకు ఈ విధంగా చేయడం? ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచే అవకాశం గెలవచ్చు కదా, కాబట్టి కొంత ఆవేదన వ్యక్తం చేశారు హోమ్ మినిస్టర్ tanetivanitha గారు. దీనిపైన వెంటనే స్పందించి డీజీపీకి ఫోన్ చేశారు. డీజీపీ గారు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరినట్టు హోమ్ మినిస్టర్ tanetivanitha గారు కొద్దిసేపటి క్రితమే తెలియజేశారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.